హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని పూజిత హ్యాండ్లూమ్స్ నుంచి బడ్జెట్ రేంజ్లో ఉన్న ప్రింటెడ్ శారీస్ చూపిస్తున్నానండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ బిలో శారీస్నే చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని గోలీవారి స్ట్రీట్లో పూజిత హ్యాండ్లూమ్స్ అన్ని. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మనం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, నమస్తే. మంగళగిరి పూజిత హ్యాండ్లూమ్స్. మన వీడియో వచ్చి ఆల్రెడీ మన ఛానల్లో మన వీడియో వచ్చి ఆల్మోస్ట్ మనకి టూ మంత్స్ అయిపోయింది ఇప్పటికే. ఇంకా కస్టమర్స్ అందరూ మళ్ళీ వీడియో ఎప్పుడు వీడియో ఎప్పుడు అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ టైం చూసుకొని వీడియో ఇవ్వడం జరుగుతుంది. మంగళగిరి మంగళగిరి పూజిత హ్యాండ్లూమ్స్ అంటేనే మంగళగిరిలో ఉన్న అతిపెద్ద హోల్సేల్ షాపులో మన షాప్ ఒకటి. మన షాప్లో ఎప్పుడైనా కానీ హోల్సేల్ కావాల్సిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి. ఎందుకంటే ఎక్కువ మంది ఏంటంటే ఆన్లైన్లో అడుగుతుంటుంటారు. ఆన్లైన్లో హోల్సేల్ అని అడిగినప్పుడు మనం ఎన్ని ఫొటోస్ అని పంపించగలం, ఎన్ని మోడల్స్ అని పంపించగలం, వాళ్ళకి ఏంటంటే ఫొటోస్లో అర్థం కాదు. సో ఏంటంటే హోల్సేల్గా పర్చేజ్ చేసేవాళ్ళు కంపల్సరీ ఒక్కసారైనా కంపల్సరీ ఫస్ట్ టైం అయినా కానీ షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి. ఆ తర్వాత నుంచి ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి దాని తర్వాత నుంచి కంప్లీట్గా మనం ఆన్లైన్లో పంపించేయచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఆ విధంగా ఉంటుంది. అలాగే మనకేంటంటే వాట్సాప్ వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంది. ఆ గ్రూప్లో కూడా పూజిత హ్యాండ్లూమ్స్ అనే ఉంటుంది, మన లోగో కూడా ఉంటుంది. అలాగే ఇన్స్టా ఇన్స్టా అకౌంట్ కూడా ఉంది, మన ఇన్స్టా పేజ్ కూడా ఉంది. అన్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఏ మోడల్స్ ఆ మోడల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. కొత్త మోడల్ వచ్చినప్పుడల్లా ఇన్స్టాలో అప్డేట్ ఇస్తూనే ఉంటాము. సో మీరు ఇన్స్టా ఇన్స్టా ఓపెన్ చేసినా కూడా పూజిత హ్యాండ్లూమ్స్ అనే ఉంటుంది, లోగోతో ఉంటుంది. మీరు కూడా అందులో కూడా చూస్ చేసుకోవచ్చు. మన దగ్గర మోడల్స్ ఏముంటాయి అనేది అందులో ఉంటాయి. మన దగ్గర ఉన్న మోడల్స్ మాత్రమే అందులో పెడతాం, వేరే మోడల్స్ అయ్యి మన దగ్గర ఉండవు. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర మంగళగిరిలో తయారైన మంగళగిరి మ్యానుఫ్యాక్చరింగ్ ఏవైతే ఉంటాయో హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే ఉంటాయి. వేరే ఊరి చీరలు మన దగ్గర ఉండవు. బయట బెనారస్ కానీ ఇట్లా వేరే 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 ఊళ్ళు దగ్గర ఊళ్ళు కూడా మన దగ్గర ఉండవు అనమాట. ఇది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది మీరు.
మంగళగిరిలో ఉన్న ప్రతి ఐటము, మంగళగిరిలో మ్యానుఫ్యాక్చర్ అయిన ప్రతి ఐటము మనం హోల్సేల్గా ఇస్తాము. మన దగ్గర బల్క్ క్వాంటిటీ ఉంటుంది. ఏదో ఈ ఫెస్టివల్కి స్టాక్ వచ్చింది, మళ్ళీ ఇంకో ఫెస్టివల్కి స్టాక్ వస్తుంది అలా ఉండదు. మనది మగ్గాలు ఉన్నాయి, మన సొంత మగ్గాలు. మగ్గాల మీద మూడు వందల అరవై ఐదు రోజులు మగ్గాల వాళ్ళు మగ్గాల మీద మగ్గాల మీద చీరలు నేస్తూనే ఉంటారు. మనకి కంటిన్యూగా మూడు వందల అరవై ఐదు రోజులు మనకు స్టాక్ వస్తూనే ఉంటుంది. ఏదో ఫెస్టివల్కి కొత్త స్టాక్ వచ్చిందా అని అడిగితే దానికి నేనేం చెప్పలేను. అలా కాదు, ప్రతిరోజు స్టాక్ వస్తూనే ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, మన వీడియోలోకి వెళ్ళే ముందు poojitha handlooms అని యూట్యూబ్లో ఒక పేరు పెట్టి ఎవరో కొంతమంది మన పేరు వాడుకుంటూ కొంతమంది వీడియో చేస్తున్నారు. ఆ వీడియోలో మన మన పేరు ఉండదు, మన లోగో ఉండదు, మన ఫోన్ నెంబర్ ఉండదు, మన పేరుతో చేస్తున్నారు. మన ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో మీకు వస్తుంది కదా, మీకు పైన స్క్రీన్ మీద కూడా వస్తుంది. సేమ్ అలాగే లోగో కూడా ఉంటుంది. మన వీడియోకి కంపల్సరీగా లోగో అను మన ఫోన్ నెంబరు డిస్క్రిప్ మన పైన డిస్ప్లేలో ఏ ఫోన్ నెంబర్ కనిపిస్తుందో ఆ ఫోన్ నెంబరు మన లోగో ఉంటేనే అది మన అది మీకు ఒరిజినల్ పూజిత హ్యాండ్లూమ్స్కి సంబంధించిన వీడియో. వేరే ఇంకే నెంబర్ వచ్చినా కానీ ఏదొచ్చినా కానీ ఆ వీడియో poojitha handlooms అని పేరు మీద ఉంటే కనుక అది మనది కాదు. అది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మీరు అక్కడ కొని ఏదన్నా ఇబ్బందులు పడితే కనుక అది నాకు సంబంధం లేదు. poojitha handlooms అంటే ఒక బ్రాండ్ ఉంటుంది, ఒక లోగో ఉంటుంది, లోగోతోనే ఉంటుంది. poojitha handlooms ఎక్కడ చూసినా కానీ వాట్సాప్ నెంబర్కి అదే ఉంటుంది, గ్రూప్కి అదే ఉంటుంది, ఇన్స్టాకి అదే ఉంటుంది. అదేవిధంగా యూట్యూబ్లో వచ్చేదానికి కూడా స్క్రీన్ పైన మన లోగో వస్తుంది. అది ఉంటేనే poojitha handlooms. అది మాత్రం ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కస్టమర్స్ నన్ను అడుగుతున్నారు మేము ఈ నెంబర్తో ఉంటుంది ఏంటని, అవన్నీ మనకి కాదు. సరే ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే, మనం వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మన ఛానల్లో మన వీడియో వచ్చి దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇప్పుడైతే రెండు వీడియోస్ ఇస్తాము, తర్వాత మళ్ళీ టైం చూసుకొని ఖాళీ చూసుకొని ఇస్తాము. రోజుకో వీడియో ఇచ్చే షాప్ కాదు కాబట్టి ఉన్న మోడల్స్ మంచి మంచి మోడల్స్ చూపిస్తాను నేను. సో ఏంటంటే వీడియో ఎప్పుడు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్లో చూపించే మోడలే కాదు, లాస్ట్లో చూపించే మోడల్ కూడా చాలా మంచి మోడల్ ఉంటుంది. మధ్యలో వచ్చే మోడల్ కానీ ఏదైనా మంచి మంచి మోడల్స్ ఉంటాయి. అందుకని వీడియో ఎప్పుడు స్కిప్ చేయకండి, కంప్లీట్గా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఈ వీడియోలో ఇది ఫస్ట్ మోడల్. ఇది చూడండి, చాలా బాగుంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ కలర్ ఉంటుంది. రుద్రాక్ష బార్డర్ అంటాం కదా, కొంతమంది రుద్రాక్ష బార్డర్ అంటారు, కొంతమంది బాల్స్ బాల్స్ బార్డర్ అంటారు కదా, ఆ విధంగా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి blouse pink colour, snuff colour sari, sari మొత్తం స్నఫ్ కలర్ ఉంటుంది. పళ్ళు పళ్ళు వచ్చేటప్పటికి స్నఫ్ కలర్ ఉంటుంది, ఇది పింక్ కలర్ ఉంటుంది, సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. ఈ బార్డర్ వచ్చేటప్పటికి ఈ పై ఈ సైజు బార్డర్ ఉంటుంది. మూడు వందల కవల బార్డర్ అంటాం దీన్ని, మూడు వందల కవల బార్డర్ అంటాము. శారీ మొత్తం లైన్స్ వస్తాయి, అడ్డ లైన్స్ వస్తాయి, చెక్స్ కాదు, ఓన్లీ లైన్స్. ఇలా ఈ విధంగా ఉంటుంది చూడండి. ఈ శారీ మొత్తం కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఈ వీడియోలో ఇది ఒక్క మోడలే ఈ విధంగా చూపిస్తాను, ఇది లేటెస్ట్ మోడల్ కాబట్టి. దీని తర్వాత మోడల్స్ అన్నీ డిజిటల్ ప్రింట్స్లో బడ్జెట్ రేంజ్లోకి వెళ్దాము. సో ఏంటంటే ఫస్ట్ చూపించేది ఇది. ఈ వీడియోలో ఇలా పెడతాను. దీనిలో ఒక దీనిలో అయితే మన దగ్గర colour combinations colour chart thirty plus colour chart ఉంటుంది. స్టాక్ వచ్చేప్పటికల్లా ఫిఫ్టీ ప్లస్ స్టాక్ ఉంటుంది, ఫిఫ్టీ టు సిక్స్టీ ఉంటుంది స్టాకు. ఈ విధంగా ఉంటుంది శారీ. ఇలా ఓపెన్ చేసినప్పుడు శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, పళ్ళు కూడా సేమ్ అదే కలర్లో ఉంటుంది. అలాగే మధ్యలో ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, ఇది పింక్ అండ్ పింక్ కలర్కి parrot green, light colour chart ఉంటుంది, డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది. అన్నీ ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. వీడియో ఎప్పుడు స్కిప్ చేయొద్దని చెప్పే దానికే కారణం ఏంటంటే ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క ఒక్కొక్క వెరైటీ కలర్ కాంబినేషన్స్తో ఉంటాయి. అన్నీ ఏంటంటే లేటెస్ట్ మోడల్స్, కొత్త మోడల్స్ ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఉంటుంది కలర్ కాంబినేషన్స్ మొత్తం చాలా బాగుంటాయి. చూడండి, ఆఫ్ వైట్కి రెడ్, రెడ్కి ఆఫ్ వైట్కి చిన్న చిన్న ఫంక్షన్స్కి, మ్యారేజ్లో కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి ఈ శారీ చాలా ప్రిఫరబుల్గా ఉంటాయి. చూడండి, మంచి రిచ్ లుక్ వస్తుంది. ఫొటోస్లో కూడా గోల్డ్ బార్డర్స్ కాబట్టి ఫొటోస్ కూడా చాలా నీట్గా వస్తాయి. ఈ కలర్ కాంబినేషన్ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను కదా, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా వస్తుంది. ఆనంద బ్లూ వస్తుంది బ్లౌజు. శారీ మొత్తం ఇలా మెరూన్ కలరు, ఆనంద బ్లూ పళ్ళు, పళ్ళు మంగళగిరి పల్లె, లైన్స్ పళ్ళు ఉంటుంది, లైన్స్ జరీతో వస్తుంది పళ్ళు. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్లు కట్టుకోవడానికి చాలా రిచ్ లుక్ వస్తుంది. తక్కువ బడ్జెట్తో మంచి రిచ్ లుక్ రావాలంటే ఈ శారీస్ చాలా బాగుంటాయి. ఇలా ఉంటాయి శారీస్ మొత్తం. ఇవన్నీ ఏంటంటే పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్ ఏ ఉంటాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుంటుందో, ఈ విధంగా ఉంటుంది శారీ. ఇలా అన్నీ ఏంటంటే ఒక దాన్ని మించిన ఒకదాన్ని మించిన కలర్ కాంబినేషన్ ఇంకొకటి ఉంటుంది. సో ఈ విధంగా ఉంటాయి శారీస్ మొత్తం, చాలా బాగుంటాయి. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా two thousand eight hundred, two thousand eight hundred offer price. ఇంకెంతకన్నా దీన్ని తగ్గించడం కుదరదు, ఎందుకంటే దానిలో బార్డర్ బార్డర్ని బట్టి కానీ ఆ జెరీ లైన్స్ని బట్టి కానీ దాని కాస్ట్ అంతే పడుతుంది. సో ఇవన్నీ ఏంటంటే అన్ని రకాలుగా డిస్కౌంట్ చేసి ఇచ్చిన ప్రైజు. మళ్ళీ ఇంకా ఫోన్లో బార్గెన్ చేయకండి ఎవరు, ఎందుకంటే ఆన్లైన్లో మనకి కస్టమర్స్ వచ్చేటప్పటికల్లా two thousand five hundred customers ఉన్నారు పైన. ఈ వీడియో వచ్చేటప్పటికల్లా చాలామంది చూస్తారు, వేలలో చూస్తారు వీడియో, అందరితో మనం బార్గెన్ చేయలేము. సో ఏంటంటే అన్ని ప్రైజెస్ ఫిక్స్డ్ ప్రైజెసే పెడతాం. సో ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ చూపించగలిగినంతవరకే చూపించాను. ఇక్కడ ఇవంతా స్టాక్ ఉంటుంది, థర్టీ ప్లస్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇదంతా stock fifty to sixty colour stock ఉంటుంది. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు తప్పనిసరిగా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి, వన్ టైం టూ టైమ్స్. ఆ తర్వాత నుంచి మీకు ఫొటోస్ పంపించిన దాన్ని బట్టి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు.
ఈ వీడియోలో ఇక్కడ నుంచి ఏంటంటే కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ శారీస్ చూపిస్తాను. ప్రతి డిజిటల్ ప్రింట్ శారీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. కంప్లీట్గా బడ్జెట్ రేంజ్లో ఉండే చూపిస్తాను శారీస్ మొత్తం. ఇది ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. ఇది సింగిల్ కలర్ శారీ మీద డిజైన్ అనమాట. ఇలా ఈ విధంగా వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కలరే ఉంటుంది. కాకపోతే మన ప్రింట్లో ప్రింట్లో పళ్ళు బ్లౌజ్కి డిజైన్ ఇస్తాం, పళ్ళుకి డిజైన్ ఇస్తాం అనమాట. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలా డిజైన్ ఇస్తాము. శారీ కలర్ ఒకటే కలర్ ఉంటుంది. శారీ మొత్తం డిజైన్ ఇలా ఉంటుంది. బ్లౌజు, ఇది బ్లౌజు. ఇలా బ్లౌజ్కి వచ్చేటప్పటికల్లా హ్యాండ్స్ వర్క్ వచ్చేటట్టుగా ఇస్తాము. ఎందుకంటే శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉన్నప్పుడు బ్లౌజ్కి కూడా మొత్తం ఆల్ ఓవర్ ఇస్తే మొత్తం ఒకటే అయిపోతుంది. సో ఏంటంటే ఆ విధంగా చిన్న డిజైన్ హ్యాండ్స్ వర్క్ డిజైన్ వచ్చేటట్టుగా ఆ విధంగా ఇస్తాము. ఇది శారీ, ఇది ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. విత్ ప్రింట్ కాస్ట్తో కలిపేసేసి పదిహేను వందలు ఇది. దీని ఆఫర్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్. మీకేంటంటే ఇలా అన్ని శారీస్ నేను ఓపెన్ చేసి చూపించినాను. ఈ విధంగా పెడతాను నేను శారీస్ అన్నీ. ఈ ప్రైస్ నచ్చి మీకు ఈ మోడల్ నచ్చితే కనుక దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ నా దగ్గర ఫొటోస్ తీసుంటాయి. ప్రతి ఫోటోలో ఏంటంటే పళ్ళు డిజైను, శారీ డిజైను, బ్లౌజ్కు వచ్చే హ్యాండ్స్ డిజైన్ అన్నీ కనిపిస్తాయి. చాలా నీట్గా ఉంటాయి ఫొటోస్. మీరు చక్కగా చూసుకొని ఏ కలర్ కాంబినేషన్ అయితే నచ్చుతుందో, ఏ డిజైన్ ఏ డిజైన్ అయితే నచ్చుతుందో ఆ విధంగా మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. డిటీడీసీ కొరియర్ ద్వారా all over India free shipping ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేప్పటికల్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇది. దీని ఆఫర్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఈ విధంగా ఉంటాయి చూడండి. కంప్లీట్గా బడ్జెట్ రేంజ్లో ఉన్న డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవన్నీ ఈ విధంగా వస్తాయి. శారీ మొత్తం కొంచెం ఓపెన్ చేసి చూపించడానికి కారణం ఏంటంటే ఎంతో కొంత డిజైన్ అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా ఓపెన్ చేసి చూపిస్తుంటాను. చూడండి, offer price fifteen hundred with shipping కూడా. దీనిలోనే షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. యాక్చువల్గా అవన్నీ మేమే భరిస్తాము. డిటీడీసీ వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా వాళ్ళు పంపించరు కదా. సో ఇంక్లూడింగ్ అన్ని అన్నీ కలుపుకొని డిస్కౌంట్లు అన్నీ పోను మీకు ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇవన్నీ సింగిల్ కలర్ శారీస్లో ఉన్న డిజైన్స్. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తుంటాయి. ఇవంతా ఇదంతా దానిలోదే స్టాకు. ఈ డిజైన్లో కనుక మీకు ఇంకొక విషయం ఏంటంటే ఈ కాస్ట్లో ఈ మెటీరియల్లో ఇది డిజైన్ కనుక నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవాల్సిందే. లేదంటే ఈ డిజైన్ అయిపోతే మళ్ళీ డిజైన్ అయితే రిపీట్ కాదు. కానీ ఎప్పటికప్పుడు కొత్త కలర్ కాంబినేషన్తో డిజైన్స్ వస్తూనే ఉంటాయి. సేమ్ అదే బడ్జెట్లో అదే దానిలో half and half colour sari ఇది. హాఫ్ అండ్ హాఫ్ బార్డర్తో వస్తుంది శారీ ఇది. ఈ విధంగా ఉంటుంది శారీ డిజైను. శారీ డిజైను అదే ఇష్టపడిన వాళ్ళకి అది, ఇలా ఇష్టపడిన వాళ్ళకి ఇది. ఇది కూడా ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
చూడండి, ఇది శారీ మొత్తం డిజైన్. ఇది ఇది పళ్ళు, పళ్ళుకి ఈ విధంగా వస్తుంది డిజైను. బ్లౌజు, బ్లౌజ్కి వచ్చేటికి హ్యాండ్స్కి అలా వస్తుంది డిజైన్. ఈ విధంగా వస్తుంది హ్యాండ్స్ డిజైను. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ, పళ్ళు, బ్లౌజు, ఇది డిజైన్స్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా సేమ్ కాస్టే పడుతుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే. ఇది కూడా దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో నాకు కనుక ఏదైనా నచ్చిన డిజైన్ ఉంటే మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది లేకపోతే ఏమవుతుందంటే ఈ డిజైన్ కనుక ఎవరైనా ఆర్డర్ బుక్ చేసుకుంటే మీకు మళ్ళీ ఈ శారీ అందుబాటులో ఉండదు ఇదే డిజైన్. కాకపోతే ఇంకా కొత్త డిజైన్స్తో వస్తూ ఉంటాయి. కాకపోతే ఆ డిజైన్స్ మీకు నచ్చుతాయా నచ్చవా అనేది మనం చెప్పలేము. కానీ ఏంటంటే దీనికన్నా మంచి డిజైన్ రావచ్చు, దీనికన్నా మీకు నచ్చని డిజైన్ కూడా రావచ్చు. సో ఏంటంటే ఎప్పటికప్పుడు ఈ డిజైన్లు కనుక నచ్చితే ఇమ్మీడియట్గా మీరు ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవన్నీ కలర్ కలెక్షన్స్, కొత్త డిజైన్స్, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్తో మన కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటాయి డిజైన్స్ అన్నీ. అన్నీ ఓపెన్ చేసి చూపించడం కష్టం కాబట్టి ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ కనుక నచ్చితే, ఈ డిజైన్ ఈ బడ్జెట్ రేంజ్లో మోడల్స్ కనుక నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి నాకు. నా దగ్గర అవైలబుల్ పిక్స్ మొత్తం మీకు ఫొటోస్ పంపిస్తాను. మీరు దాన్ని బట్టి ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మీకు డిటీడీసీ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అది తెలిసిన విషయం కదా. మన కస్టమర్స్ అందరికీ మనం ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఇస్తుంటాం. ఈ విధంగా ఉంటే శారీస్ ఇంకా అదంతా స్టాకు అన్నీ ఓపెన్ చేయాలంటే కూడా ఇంక మనకి ఇంకా టైం లేదు కాబట్టి ఈ ప్రైస్ రేంజ్లో మీకు నచ్చితే కనుక ఇమీడియట్గా నాకు చెప్తే నా దగ్గర ఉన్న అవైలబుల్ పిక్స్ అన్ని పంపిస్తాను. దానిలో చూసుకొని మీకు నచ్చిన డిజైన్ ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి ఇది. చూడండి, ఇలా ఇంద లాంగ్ బార్డర్ శారీ అంటాం దీన్ని. మన వీడియోలో చూసే ఉంటారు అంతకుముందు శారీ. ఇది శారీ కూడా చూపించాను నేను. ఇలా ఉంటుంది శారీ మొత్తం లాంగ్ బార్డర్ శారీ వస్తుంది. ఇలా టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇక్కడ ఒక టెంపుల్ డిజైన్ వస్తుంది, గ్యాప్ వస్తుంది, టెంపుల్ డిజైన్ వస్తుంది, పైన ఒక టెంపుల్ డిజైన్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. ఈ డిజైన్ మధ్యలో ఇలా పెద్ద డిజైను ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. ఇలాగూ కంప్లీట్గా డిజిటల్ ప్రింట్స్, మన బడ్జెట్ రేంజ్లో ఉన్న డిజిటల్ ప్రింట్స్ ఈ విధంగా ఉంటుంది శారీ. దీనికి పళ్ళు బ్లౌజ్ కొన్ని ఆపోజిట్ కలర్స్ వస్తాయి, కొన్ని సింగిల్ కలర్స్ వస్తాయి. సింగిల్ కలర్స్ వచ్చిన దానికి ఇలా ప్రింట్తోనే డిజైన్ వస్తుంది. ప్రతిదానికి పళ్ళు కూడా డిజైన్ వస్తుంది. తర్వాత ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. ఇది బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుంది డిజైను. సేమ్ అదే డిజైన్ హ్యాండ్స్ కంటిన్యూ అవుతుంది. సేమ్ డిజైన్ ఏదైతే ఉందో అదే డిజైన్ ఇలా హ్యాండ్స్ కంటిన్యూ అవుతుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది డిజైను చాలా బాగుంటాయి. హ్యాండ్లూమ్ మెటీరియల్ కంప్లీట్గా లైట్ వెయిట్. బ్లౌజ్ ఇది ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్. ఇది పళ్ళు. సో టోటల్గా శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం టోటల్గా ఈ విధంగా ఉంటుంది. చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. సో ఈ విధంగా పెడతాను నేను. డిజైన్స్ అన్నీ ఓపెన్ చేసి చూపించడం కష్టం కాబట్టి, ఎందుకంటే మన దగ్గర ఈ ఒక మోడల్లోనే థర్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైను ఈ విధంగా ఉంటాయి.
సో ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ చెప్పా కదా, మన పూజిత హ్యాండ్లూమ్స్లో హ్యాండ్లూమ్ తప్ప ఇంకొకటి ఏమి ఉండదు, అయినా మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, లైట్ వెయిట్. దీనికి వచ్చేటప్పటికల్లా ఈ లాంగ్ బార్డర్ మీద ఇలా లైన్స్ వస్తాయి, అడ్డ లైన్స్ వస్తాయి, ఈ విధంగా లైన్స్ ఉంటాయి. ఇది కూడా ఒక మోడలే. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా అన్ని డిస్కౌంట్స్ పోను two thousand three hundred two thousand three hundred offer price, the best price అనమాట. చూడండి, సేమ్ ఇదే గ్యాప్ బార్డర్ టైప్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా లైన్స్ వస్తాయి, ఈ విధంగా లైన్స్ వస్తాయి. అలా సేమ్ రెండు ఒకటే డిజైన్స్ అన్నీ ఈ విధంగా ఉంటాయి. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇందాక డార్క్ కలర్ ఓపెన్ చేసా కదా, ఇప్పుడు లైట్ కలర్ చార్ట్. ఎందుకంటే మన దగ్గర ప్రతిదీ light colour chart, dark colour chart రెండు ఉంటాయి. చూడండి, ఇది శారీ మొత్తం, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. శారీ చూడండి చాలా బాగుంటుంది డిజైన్. ఇది శారీ డిజైన్. ఇది కింద బార్డర్లో కూడా డిజైన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. చాలా కంఫర్ట్గా ఉంటాయి, చాలా కొత్త డిజైన్స్ అన్నీ, ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్. చూడండి, ఇదంతా శారీ. చూడండి, మీకు శారీ ఆల్మోస్ట్ నేను ఓపెన్ చేసి చూపించేశాను. బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుంది. బ్లౌజ్ శారీ బ్లౌజ్ కలర్ మొత్తం సింగిల్ ఉంటుంది, హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. సో ఇలా ఉంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి. మంచి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి ఈ శారీస్ అన్నీ, బడ్జెట్ రేంజ్లో టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఈ విధంగా ఉంటాయి. కలర్ చార్ట్ మొత్తం ఇలా ఉంటుంది. ఈ డిజైన్స్ నచ్చితే కనుక మీరు ఈ డిజైన్ అయిపోయేలోపు వేరే వాళ్ళు బుక్ చేసుకునే లోపు మీరు ఇమీడియట్గా డిజైన్స్ బుక్ చేసుకోండి, లేదంటే ఈ డిజైన్ అయిపోతుంది. ఎందుకంటే డిజిటల్ ప్రింట్స్లో వచ్చేటప్పటికల్లా ఒక శారీ మీద ఒక డిజైన్ మాత్రమే ఉంటుంది, ఇంకొక డిజైన్ వేయమన్నమాట. ఎందుకంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలవటం కోసం, కొత్త కొత్త డిజైన్స్ కలవటం కోసం ఈ విధంగా వేస్తామన్నమాట. సో ఈ విధంగా ఉంటాయి శారీస్ మొత్తం. నచ్చితే కనుక శారీ ఎవరైనా బుక్ చేసుకునే లోపు మాత్రం మీరే బుక్ చేసుకోండి. నేను ఎప్పుడు చెప్పను మీరు బుక్ చేసుకోవాలి తొందరగా అని. కానీ ఏంటంటే ఈ డిజిటల్ ప్రింట్కి వచ్చేటప్పటికల్లా కంపల్సరీ చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే మీరు మొన్న చూపించారు కదా వీడియోలో, మళ్ళీ ఇప్పుడు లేదు కదా శారీ అంటారు. వీడియో చూపించిన తర్వాత మరి చాలామంది వస్తుంటారు, చాలామంది తీసుకుంటూ ఉంటారు, షాప్కి వచ్చే వాళ్ళు ఉంటారు. మన ఓన్లీ ఆన్లైన్ షాప్ కాదు, ఫిజికల్ షాప్ కూడా ఉంది. సో వాళ్ళందరూ ఏంటంటే తీసుకుంటుంటారు, అయిపోతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే కొత్త కలర్ కాంబినేషన్స్తో మళ్ళీ కొత్త డిజైన్స్తో మనం ఎప్పటికప్పుడు ప్రింట్స్ చేపిస్తూనే ఉంటాం. సో ఈ విధంగా ఉంటాయి. ఇదంతా స్టాకు. ఈ మోడల్లో ఇవి డిజైన్స్. ఈ వీడియోలో ఇది నెక్స్ట్ మోడల్. ఇది ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. Thread border, temple design sari, thread బార్డర్తో వచ్చిన టెంపుల్ డిజైన్ శారీ ఇది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది శారీ, శారీ డిజైన్ ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియలే, పవర్లూమ్ మెటీరియల్ కాదు.
చూడండి, ఇది పళ్ళు, శారీ మొత్తం ఇది డిజైన్, ఇది శారీ మొత్తం డిజైన్ ఇది. ఇది పళ్ళు, పళ్ళు మీద కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. బ్లౌజు, బ్లౌజ్కి వచ్చేటప్పటికల్లా హ్యాండ్స్కి వస్తుంది ప్రింట్, ఓన్లీ హ్యాండ్స్కి వస్తుంది. శారీ మొత్తం ప్రింట్ ఉంటుంది కాబట్టి ఆల్ ఓవర్ బ్లౌజ్ ఆపోజిట్ ఉంటే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్కి మొత్తం వేయము, ఓన్లీ హ్యాండ్స్ వర్క్ వేస్తాం. హ్యాండ్స్ వర్క్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. శారీ మొత్తం కలర్ ఇది, శారీ మొత్తం వైట్ బేస్ మీద ఉన్న డిజైన్ అనమాట ఇది. సో ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం, ఇలా ఇలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్ బడ్జెట్ రేంజ్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికల్లా two thousand two hundred, two thousand two hundred offer price. మీకు శారీస్ అన్నీ ఇలా పెడతాను నేను ఎలాగూ వరుసగా చూస్తూ ఉండండి. మధ్యలో ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటే డిజైన్స్ మీకు అంత తొందరగా అర్థం కాకపోవచ్చు, కానీ ఏంటంటే మీరు ఈ మోడల్ నచ్చి కనుక ఈ ప్రైస్ నచ్చితే కనుక నాకు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం నా దగ్గర ఫొటోస్ ఉంటాయి. నేను తీసిన ఫోటోలు ఏంటంటే ఓపెన్ చేసి తీస్తాను ఫొటోసు. పళ్ళు, బ్లౌజు, మీకు శారీ డిజైను అన్నీ డీటెయిల్గా ఉంటాయి. మీకు ఏ మోడల్ నచ్చితే, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్లో మీరు ఇమీడియట్గా శారీ బుక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇంకొకటి ఓపెన్ చేస్తానని చెప్పా కదా, ఈ విధంగా ఉంటుంది ఇంకోటి శారీ. ఇది శారీ మొత్తం ఇది చూడండి, శారీ మొత్తం ఇది పింక్ దాని మీద ఉన్న డిజైను, పింక్ దాని మీద ఈ కలర్స్తో, పళ్ళులో ఉన్న కలర్స్తో వచ్చిన డిజైన్ మ్యాచ్ చేసిన డిజైన్ చాలా బాగుంది డిజైన్ ఇది. ఈ విధంగా ఉంటుంది పళ్ళు, ఇది పళ్ళు, ఇది ఇది వచ్చేటప్పటికి బ్లౌజు, బ్లౌజ్ వచ్చేప్పటికల్లా ఇలా హ్యాండ్స్కి వస్తుంది. శారీ మొత్తం డిజైన్ ఇది, ఇదంతా కంప్లీట్గా శారీ డిజైను. కింద బార్డర్ మీద కూడా చిన్న డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. సేమ్ అదే డిజైన్ బ్లౌజ్లో బ్లౌజ్లో హ్యాండ్స్కి వస్తుంది. మీకు బ్లౌజ్లో వచ్చేటికి హ్యాండ్స్కి వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. శారీ, బ్లౌజు, పళ్ళు, ఇది కంప్లీట్గా శారీ. ఇది ఈ విధంగా ఉంటుంది శారీ. ఈ విధంగా చాలా స్టాక్ ఉంటుంది మన దగ్గర కూడా. డిజైన్స్ కూడా ఎప్పటికప్పుడు కొత్త కలర్ కాంబినేషన్స్తో డిజైన్ వస్తూ ఉంటాయి. ఈ డిజైన్, ఇందులో ఉన్న డిజైన్ ఈ వీడియోలో కనుక మీకు ఏదైనా డిజైన్ నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే అయిపోయిన డిజైన్ మళ్ళీ రిపీట్ కాదు. ఒకసారి వేసిన డిజైన్స్ మళ్ళీ మనం వేయము. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్తో మనం మన కస్టమర్స్ కోసం కొత్త డిజైన్స్తో ముందుకు వస్తూ ఉంటాము. కాకపోతే అందులో నెక్స్ట్ వచ్చే డిజైన్ మీకు నచ్చచ్చు, నాకు నచ్చకపోవచ్చు. సో ఏంటంటే మ్యాక్సిమము అవకాశం ఉన్నంత వరకు ఇమీడియట్గా ఆర్డర్లు బుక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటాయి శారీస్ మొత్తం. ఇంక ఇదంతా స్టాకు, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
ఈ విధంగా ఉంటాయి స్టాకు. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేప్పటికల్లా two thousand two hundred, two thousand two hundred offer price. ఇలా ఉంటాయి. ఈ ప్రైస్ నచ్చితే ఇమీడియట్గా నా స్క్రీన్ షాట్ పంపించండి. మీకు చక్కగా నేను ఓపెన్ చేసి తీసిన ఫొటోస్ అన్నీ ఉంటాయి, అవన్నీ ఫొటోస్ పంపిస్తా, మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఈ మోడల్లో ఉన్న డిజిటల్ ప్రింట్స్ ఇది. ఈ మోడల్లో చూపించే ప్రతి డిజిటల్ ప్రింట్ కూడా చాలా కొత్త డిజైన్స్తో ఉంటాయి, చాలా కొత్త మోడల్స్ ఉంటాయి. వీడియో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి. ఇది అయిపోయినాక నెక్స్ట్ మోడల్ కూడా డిజిటల్ ప్రింటే ఉంటుంది. ఈ వీడియోలో ఇది నెక్స్ట్ మోడల్. ఇది ఇది కంప్లీట్గా ఏంటంటే నిజాం బార్డర్ శారీ మీద, చిన్న బార్డర్ శారీ మీద వేసిన ప్రింట్స్ అనమాట. ఈ విధంగా ఉంటాయి ఇవి. ఇది కూడా కంప్లీట్గా డిజిటల్ ప్రింటే. అందుకే చెప్తున్నా, మన వీడియో ఎప్పుడు మిస్ చేయకండి. మంచి మంచి మోడల్స్, మంచి మంచి కొత్త డిజైన్స్తో చూపిస్తుంటాను. ఇంకొక విషయం ఏంటంటే డిజిటల్ ప్రింట్ శారీస్ అంటే కంప్లీట్గా డిజిటల్ ప్రింట్స్ అనే శారీస్ వేరే ఉన్నాయి, అది వేరు, ఇది వేరు. ఇది వచ్చేటప్పటికల్లా offer price two thousand two hundred. Sari మొత్తం ఈ విధంగా డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు పళ్ళు బ్లౌజు, ఇది బ్లౌజు. బ్లౌజ్కి ఏమో హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది, చిన్న డిజైన్. హ్యాండ్స్కి చాలా సింపుల్గా ఉండేట్టుగా, హ్యాండ్స్ వరకు వచ్చేట్టుగా చిన్న డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం ఇది ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. సో కంప్లీట్గా శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది డిజైన్. ఇది శారీ మోడల్. ఇది ఈ మోడల్లో కూడా ఇదే బార్డర్ మోడల్లో, అంటే ఈ మోడల్ అంటే ఏంటంటే ఈ బార్డర్తో సంబంధించిన మోడల్స్ ఇవన్నీ. వీటిల్లో డిజైన్స్ ఉంటాయి ఇదే మోడల్లో ఇలా ఉంటాయి డిజైన్స్ అన్నీ. కొన్ని ఏంటంటే వైట్ మే బేస్ మీద ఉంటాయి డిజైన్స్, లైట్ కలర్ చార్ట్ మీద ఉంటాయి, డార్క్ కలర్ చార్ట్ మీద కూడా ఉంటాయి డిజైన్స్. ఈ విధంగా ఉంటాయి. నేను ఇంకా మధ్యలో మీకు ఒకటి రెండు మోడల్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ప్యూర్ వైట్ మీద కూడా కొన్ని వేయించాము, ఆ డిజైన్స్ కూడా నేను చూపిస్తాను. నేను ఇదే బార్డర్ మీద ఆ డిజైన్స్తో కూడా వేయించాను, అది కూడా చూపిస్తాను మీకు మోడలు. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేప్పటికల్లా డిస్కౌంట్స్ అన్ని పోను, అన్ని రకాల ఆఫర్స్ పోను, టూ థౌజండ్ టూ హండ్రెడ్ దీని offer price, two thousand two hundred offer price. ఈ విధంగా ఉంటాయి చూడండి, ఎక్సలెంట్ డిజైన్స్. అన్ని డిజైన్స్ ఏంటంటే కొత్త కొత్త అన్ని కొత్త కొత్త డిజైన్స్ ఈ విధంగా ఉంటాయి డిజైన్స్ అన్నీ ఇలా. ఇందులో ఏంటంటే వైట్ శారీస్ కూడా ఉన్నాయి కొన్ని, అవి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. వైట్ శారీస్ కూడా కూడా వేయించాము. యాక్చువల్గా అయితే కొంచెం కాస్ట్ పడుతుంది, కానీ మనం ఈసారి మాత్రం ఈ ప్రైస్గా ఇచ్చేద్దామని డిసైడ్ చేసాము. దాని గురించి కూడా చెప్తాను నేను. ఇవి శారీస్, ఒక వైట్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇవి శారీస్ ఇవన్నీ. వైట్ శారీ వచ్చేటప్పటికల్లా ప్యూర్ వైట్ శారీ తీసుకొని దాని మీద ఇలా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వేపిస్తాము. మామూలుగా వేసిన డిజిటల్ ప్రింట్స్ వేరు, ఈ డిజిటల్ ప్రింట్ వేరు. చూడండి, ఇది వాషింగ్ చేసి వేస్తాము. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు పళ్ళుకి ఇలా సింగిల్ కలర్ వస్తుంది, బ్లౌజ్ కూడా సింగిల్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఇలా సింగిల్ కలర్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది పళ్ళుకి బ్లౌజ్కి. శారీ మొత్తం ఇలా ఉంటుంది, వైట్ బేస్తో ఉంటుంది. డిఫరెంట్ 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 ఇమేజెస్తో డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి. సో ఈ విధంగా ఉంటుంది. ఇది ఏంటంటే వాషింగ్ చేసి వేసింది ఇది శారీ. సో ఇది లైట్ వెయిట్ ఉంటుంది, కొంచెం కొంచెం ఏంటంటే సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అనమాట. దీనిలో కూడా మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, పెడతాను, అది కూడా పంపుతాను చూడండి. ఈ మోడల్ నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో అవైలబుల్ కలర్స్ అన్నీ నా దగ్గర ఫొటోస్ తీసుంటాయి, ఫొటోస్ తీసుంటే దానిలో పళ్ళు, blouse, sari colour, sari design అన్నీ నీట్గా డీటెయిల్గా ఉంటాయి. మీకు అందులో ఏది నచ్చితే ఆ డిజైను మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటాయి. ఇంకా ఇవన్నీ స్టాక్, ఇదంతా ఇంక ఇదంతా స్టాకు. ఇవన్నీ ఓపెన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది, ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో ఇవన్నీ ఇది కాన్సెప్ట్ అయితే ఇది ఈ విధంగా ఉంటాయి. చూడండి, మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఈ ప్రైస్ ఈ మోడల్ నచ్చితే ఈ స్క్రీన్ షాట్ తీసి పంపించండి, నేను నా దగ్గర అవైలబుల్ కలర్స్ అన్నీ పంపిస్తాను. ఈ విధంగా ఉంటాయి శారీస్. ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ ఇది. ఈ మోడల్ గురించి కూడా చెప్తాను నేను, శారీ గురించి కూడా. ఇది కూడా కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, కంప్లీట్గా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. ఇది శారీ మొత్తం ఇది ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేటికల్లా పెద్ద బార్డర్, మనకు వన్ ఫిఫ్టీ సైజ్ బార్డర్ అంటాం కదా, బార్డర్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, సైజ్ బార్డర్. ఇలా డిజైన్. ఈ డిజైన్లో వేసింది ఏంటంటే సింగిల్ కలరు. మామూలుగా డిజిటల్ ప్రింట్స్ లాంటి మల్టీ కలర్స్ వస్తాయి కదా, దీనికి ఈ కొత్త కాన్సెప్ట్తో ఓన్లీ సింగిల్ కలర్. ఈ బేస్తో వేసాము, వైట్ బేస్తో వేసాము శారీ మొత్తం. ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజు. బ్లౌజ్కి యాజ్ యూజువల్గా హ్యాండ్స్ వరకు ప్రింట్ వస్తుంది, చాలా చిన్న ప్రింట్ వస్తుంది. ఈ శారీలో కలర్ కాకుండా వేరే కలర్ వేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో పళ్ళులో వచ్చిన కలరు బ్లౌజ్కి వేయడం జరిగింది. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Handloom material, light weight. దీనికి వచ్చేటప్పటికల్లా ఆఫర్ ప్రైజే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీని offer price two thousand five hundred దీని ఆఫర్ ప్రైజు. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం, ఇలా ఉంటుంది శారీ మొత్తం. సో ఏంటంటే దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ మీకు అన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపించడం కాదు, కుదరదు కాబట్టి ఇలా పెడతాను, చూస్తూ ఉండండి. దీనిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి శారీస్ మొత్తం. ఈ విధంగా ఉంటాయి శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. ఏ ఒక శారీ మీద ఉన్న డిజైన్ ఇంకొక శారీ మీద రిపీట్ కాదు. ఈ విధంగా ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి నీట్గా. చూడండి, ఇందులో ఉన్న డిజైన్స్ కనుక అయిపోతే మళ్ళీ ఈ డిజైన్ రిపీట్ కాదు. సో ఏంటంటే మీరు ఏదైనా డిజైన్ నచ్చితే మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవాల్సిందే దీనిలో. అలాగే ఇంకొక మోడల్ కూడా ఉంది, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యూర్ వైట్ బేస్ మీద వేయించిన శారీస్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇలా ఉంటుంది శారీ, వైట్ బేస్ మీద వేయించిన శారీ ఈ విధంగా ఉంటుంది.
దీనికి పళ్ళు బ్లౌజు కూడా మనం మన ప్రింట్లో వేయించింది. యాక్చువల్గా అయితే దీని కాస్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఇది వాష్ చేసేస్తారు ఈ ప్రింట్స్, దీని కాస్ట్ ఎక్కువ పడుతుంది. కానీ ఏంటంటే ఓన్లీ ఆఫర్ కోసం దీనిలోనే పెట్టేసాము, ఇదే ప్రైస్తో పెట్టిస్తున్నాము. శారీ డిజైన్ ఇది, పళ్ళు, ఇది పళ్ళు బ్లౌజు, పళ్ళు బ్లౌజు ఒకటే కలర్ ఉంటాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు ఒకటే కలర్ ఉంటాయి. శారీ డిజైన్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. సో ఇలా ఉంటుంది శారీ. ఇదేంటంటే వాషింగ్ అయి ఉంటుంది, ఒక వాష్ అవుతుంది. సో ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, దీని స్కాచ్ ఉండదు శారీకి, అందుకని సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. ఇది కూడా యాక్చువల్ కాస్ట్ ఎక్కువ పడుతుంది, కానీ ఓన్లీ ఆఫర్ గురించి మనం ఇదే ప్రైస్లో పెట్టాము. ఈ విధంగా ఉంటుంది శారీస్ మొత్తం. అది కూడా నేను పెడతాను వరుసగా, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దానిలో కూడా ఈ విధంగా ఉంటాయి. వైట్ బేస్లో వచ్చిన శారీస్ అన్నీ ఇలా ఉంటాయి డిజైన్స్. ఇలా ఈ విధంగా వైట్ బేస్లో ఉంటాయి శారీస్. దీనిలో కూడా ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్తో శారీస్ వస్తూనే ఉంటాయి. ఒక డిజైన్ అయిపోతే మళ్ళీ కొత్త కలర్ కాంబినేషన్స్తో కొత్త డిజైన్స్తో లేటెస్ట్ డిజైన్స్ ఏవైతే ఉంటాయో వాటితో మనం మళ్ళీ కొత్త ప్రింట్స్ చేపిస్తుంటాము. ఇది ఏదైనా ఒక ఫెస్టివల్కి వచ్చి ఇంకో ఫెస్టివల్కి అయిపోయే స్టాక్స్ కాదు, అలా కాదు మన షాపు. చూడండి ఈ విధంగా ఉంటాయి శారీస్ మొత్తం. ఇంకా ఇదంతా ఇంకా స్టాక్ ఇది, ఇంక ఇది కాకుండా ఇంకా చాలా స్టాక్ ఉంది. మీరు కనుక నచ్చితే ఈ మోడల్ నచ్చి ఈ ప్రైస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓపెన్ పిక్స్ ఉంటాయి, మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.